Hi friends.
Hi friends, ఇగో ఇక్కడ శ్రీమంతం.
పళ్ళు ఇటు చూడే,
ఇగో
ఇటంటే చూడండి ఫ్రెండ్స్.
ఇగో ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చాం ఫ్రెండ్స్.
ఆడు చూడు.
జరగండి జరగండి లక్ష్మణ్. వాడికి చౌ అడిగా చౌకి అటు అటు.
మంచిగా ఫస్ట్ అమ్మాయిని కానండి.
కాదు, ఫస్ట్ అబ్బాయే, తర్వాత అమ్మాయి.
కావాలి ఫస్ట్ అమ్మాయి,
ఈ రోజు అమ్మాయే.
ఫస్ట్ అమ్మాయి తర్వాత ఎవరినైనా కానండి.
అమ్మాయే కానీ ఫస్ట్ అబ్బాయే, తర్వాతే అమ్మాయి. అందుకే అబ్బాయి అనే అంటున్నా నేను కూడా.
అయితే రసుల కోసం
ఈ నవ్వవే కొద్దిగా,
యూపీ ఆడా నవ్వు.
నువ్వే ఫస్ట్.
నువ్వు కనపడట్లా.
వారిద్దరిని తీయట్లా అక్కడ మిమ్మల్ని.
ఫస్ట్ నువ్వే.
నీ తర్వాతే ఆమెకి వీళ్ళందరూ.
ఆరిఫా
కూర్చో ఆరిఫ్ అక్కడ.
మా యూపీ వాడు కనపడట్లా.
ఫస్ట్ తల్లి బంగారు తల్లి
యూపీ ఏపీ
వీడియో తీస్తున్నా, నిన్నే ఫోకస్ చేయమంటావా?
అంతే, మంచి ఎక్కువైపోతారు.
ఫ్యాన్ బేస్ అంటావా?
బంగారు తల్లి.
నేను దిగుతా.
సునీత గారండి.
అరే మమ్మల్ని తీరా, ముద్దు పెట్టింది నాకు.
ఆ పని చేయి.
ఆ ఓకేరా.
సీమంతం మీద వెళ్దా, ఆ పిల్ల ఉడికిపోతుంది పాపం.
ఏంటో ఫంక్షన్ ఏమో వాళ్ళది, హడావిడేమో మీది. Okay done. మళ్ళీనా ఫోకసా?
దీని పసుపు పచ్చి హల్దీ ఫంక్షనే
మే తీ నన్ను మా ఇద్దరిని.
అయ్యో తీస్తున్నాను అంటే ఇదిగో మీ ఇద్దరినే ఫోకస్ చేసి తీస్తున్నా చూడండి.
కదా లేట్ అయిందని అలా మా ఇద్దరే రాగా లేట్ వచ్చాం.
రసూల్ లేని లోటు తీర్చేసుకుంటుంది
ఫస్ట్ నుంచి అలవాటు.
రసూల్ బా.
పక్కన ఇల్లు తీసుకున్నాను.
నవ్వుతున్నారా?
ఓకే ఓకే ఓకే,
ఏంటి తీసింది అత్తమ్మ? ఏ షాయినా
వెళ్ళిపోతావా ఉంటావా?
సారీ రా.
వెళ్ళిపోతావా?
మీ దగ్గర అత్తమ్మతో సిద్ధు ఆరే
హాయ్.
ఉండొచ్చుగా పూట.
నువ్వు కూడా
నేను అంతే అంటుంది.
ఉండి చేపించామా ఉదయమే.
రండి మరి, రండి అందరూ దిగుదాం రండి రండి త్వరగా.
ఎక్కడ పడతాము?
అడ్డంగా తీయాలి.
నువ్వు వెళ్ళు.
అక్క వీడియో ఫస్ట్ నుంచి చెప్తాను.
ఏ గౌరీ, ఏ యూపీ
ఏంటక్క?
అంటే కొంచెం ఫోన్ ఇటు అందండి.
నువ్వులే. పార్క్ పిలవే కదగా, నేను వెళ్తాను.
ప్రశాంతంగా కూర్చొని అక్క రాజక్క.
కూర్చోన్నావు కదే బాగానే.
బాగున్నారండి.
అమ్మో, నలుగురు అక్క చెల్లెలు నాలుగు కోతుల్లాగా ఉన్నాయిగా.
త్వరగా గుర్తుపట్టిందండి.
ఏ ఆగమ్మా పాపం దిష్టి తగిలిద్ది.
కోతులు అలవాటు చెవులు గిల్లు.
రెండు కోతులు ఉన్నాయిగా.
మీ అందరినీ కవర్ చేస్తుంది.
వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి పెళ్ళి.
కూర్చున్నాడా కృష్ణ అన్న గోవింద అక్కడ?
ఆయన వెనకే ఉన్నాడు అక్కడ.
నేను లేడు అనుకున్నానుగా.
రండి రండి.
కుక్క కుక్క
ఓకే. నేను వెళ్తా, బాయ్.
వస్తున్నా ఉండు, చెప్పండి అటు.
హాయ్ ఫ్రెండ్స్, కొడుకు కోడలు.
నన్ను
వేసావా?
అమ్మాయి నన్ను చూపించి ముద్దు పెట్టింది.
చాలే ఇంక చాలమ్మా, వీడియో క్లిప్ ఎక్కువైపోతుంది.
అసలు పక్క నుంచి దూరం అయిపోయారు అసలుకి. ఛీ.